Vishakapatnamలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో వాటర్ వరల్డ్లో ఏడేళ్ల బాలుడు రిషి మృతి చెందాడు. బాలుణ్ణి గుట్టు చప్పుడు కాకుండా బైక్పై ప్రైవేట్ ఆసుపత్రికి విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ సిబ్బంది తరలించారు. విషయం తెలుసుకుని ప్రైవేట్ ఆసుపత్రికి బాలుడు తల్లిదండ్రులు వెళ్లారు. అప్పటికే బాలుడు మృతి చెందాడని ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు. బాలుడి మృతదేహం పోస్టుమార్టం కోసం కేజీహెచ్కి తరలించారు. బాలుడి మృతిపై కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళన చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే దారుణం చోటు చేసుకుంది. Visakha fourth town police station సమీపంలో ఉన్నటువంటి ఏదైతే పోర్టు కళావాణి స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి ఆక్వా వరల్డ్ ఏదైతే ఉందో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో అయితే ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి ఆ ఘటన ఏదైతే ఉందో అయితే స్థానికంగానే కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే మనం ప్రస్తుతం ఉన్నటువంటి విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్కు సంబంధించినటువంటి ఆక్వా వాటర్ వరల్డ్ వద్ద అయితే ఉన్నాము. అయితే ప్రస్తుతం ఈ ఏదైతే ఆక్వా వాటర్ వరల్డ్ ఉందో ఇక్కడైతే ఏడేళ్ల బాలుడు నిన్న సాయంత్రం మృతి చెందినట్లుగా తెలుస్తుంది. నిన్న చూసుకుంటే బాలుడు తన కుటుంబ సభ్యులతో కలిసి అయితే విహరించడానికి అయితే ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నాడు. ఏదైతే ఆక్వాకు సంబంధించినటువంటి వాటర్ వరల్డ్ ఏదైతే ఉందో ఈ వాటర్ వరల్డ్ ఏదైతే వద్ద అయితే బాలుడు ఆడుకుంటున్న సమయంలో ఆ ప్రమాదం అక్కడికైతే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆ కొలను ఏదైతే ఉందో స్విమ్మింగ్ పూల్, మనం చూసుకుంటే స్విమ్మింగ్ పూల్లో బాలుడు ఆ పడి మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా స్విమ్మింగ్ పూల్లో పడిన అనంతరం కూడా ఎవరు గమనించకపోవడంతో పూర్తిగా ఆ బాలుడైతే నీట మునిగి పూర్తిగా అయితే ఆ మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ నుంచి వెంట వెంటనే ఆ వెళ్ళినటువంటి ఎవరైతే ఇక్కడ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కు సంబంధించినటువంటి ఈ ఆక్వా వరల్డ్ నడుపుతున్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వీరైతే బాలుడిని హుటాహుటిన బైక్ పైన ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే తీసుకెళ్లిన సమయంలోనే బాలుడు మృతి చెందడంతో అక్కడ నుంచి అయితే మృతదేహాన్ని అయితే ఆ విశాఖ కేజీహెచ్కి అయితే తరలించినట్లుగా అయితే తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఈ స్పోర్ట్స్ క్లబ్కు సంబంధించినటువంటి ఆ విశ్వనాథ్ సంబంధించినటువంటి ఏదైతే వాటర్ వరల్డ్ ఉందో ఇక్కడ తరచు కూడా ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఎప్పటికప్పుడే ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు అయితే దీనిపైన దృష్టి సారించడం లేదంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు వినిపిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే అభం శుభం తెలియనటువంటి ఏడేళ్ల బాలుడు ఆ రిషి మృతి చెందడంతో కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి ఘటన అయితే తెలుస్తుంది. అయితే బాలుడు మృతికి సంబంధించి కానీ బాలుడు నీట మునిగిన సంగతి కానీ కుటుంబ సభ్యులకి తర్వాత తెలిసింది, ఆలస్యంగా తెలిసిందంటూ కూడా వారైతే రోధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ప్లేయర్ ఏర్పాటు చేసినటువంటి ఆక్వా వరల్డ్ ఉందో లక్షలాది రూపాయలు దండుకుంటున్నప్పటికీ ఇక్కడికి వచ్చేటటువంటి వారి ప్రాణాలకైతే ఎటువంటి భరోసా లేదని చెప్పడంలో అయితే ఎటువంటి ఆశ్చర్యం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూసుకుంటే ఈ ఆక్వా వరల్డ్ ఏదైతే ఉందో ప్రస్తుతం ఈ ప్రాంతానికైతే వీరంతా కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎక్కువ శాతం ఆ బాలింత చిన్నారులు ఈ ప్రాంతానికైతే వస్తుంటారు వారి తల్లిదండ్రులతో కేరింతలు కొట్టేందుకు. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఘటన అయితే ఒక్కసారిగా షాకింగ్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బాలుడు మృతి చెందినటువంటి ఘటన కుటుంబ సభ్యులకు ఆలస్యం తెలియడంతో తల్లిదండ్రులు అయితే ఆ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో నిర్వాహకులను నిలదీయడంతో అసలు విషయం అయితే బయటకు వచ్చినట్లు తెలిసింది. దీంతో కుటుంబ సభ్యులైతే విష ఏదైతే ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికీ కూడా బాలుడు మృతదేహం విశాఖ కేజీహెచ్ మార్చురీకి అయితే తరలించినట్లుగా పోలీసులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కుటుంబ సభ్యులు అలాగే బాలుడు తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లుగా అయితే చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా విశాఖ ఏదైతే ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఏదైతే ఉందో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ పై వస్తున్నటువంటి ఆరోపణలపై ఎప్పటికైనా సరే అధికారులు చర్యలు తీసుకోవాలి. అలాగే ఉన్నతాధికారులు కూడా దీనిపైనటువంటి దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటటువంటి వారి ప్రాణాలకి పూర్తిగా భరోసా లేకపోవడంతో ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరిగిన ఏదైతే ఘటన ఉందో ఘటన పైన ఇప్పటికే ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా పోలీసులు అయితే కేసు రిజిస్ట్రేషన్ పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఫోర్త్ టౌన్కు సంబంధించినటువంటి సమీపంలో ఉన్నటువంటి ఏదైతే ఆక్వా వరల్డ్ ఉందో ఆక్వా వరల్డ్లో జరిగినటువంటి ఘటన పైన అయితే కుటుంబ సభ్యులు అయితే ఇప్పటికే పోలీసులకి అయితే ఫిర్యాదు చేశారు. ఈ రోజైతే బాలుడికి సంబంధించినటువంటి మృతదేహానికైతే పోస్ట్ మార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకి అప్పగించనున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో చందు, ప్రైమ్ నైన్, విశాఖ నుండి.